నమస్తే, నేను మీ బద్రి సార్. ఈరోజు మిత్రమ దినపత్రికలో వచ్చినటువంటి పోలీస్ ఉద్యోగాల ప్రకటనకు సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాలలో నిరుద్యోగులకు పోలీస్ ఉద్యోగం యొక్క ప్రాముఖ్యత గురించి గురుగారు మల్లేష్ సారు మీకు వివరిస్తారు. సో ఈరోజు మనము మల్లేష్ సార్ని పోలీస్ ఉద్యోగాలపైన మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సార్. సార్ నమస్తే.
నమస్తే డియర్ స్టూడెంట్స్, నేను మీ మాల్యాద్రి సార్ని, భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ మరియు అర్థమెటిక్ రీజనింగ్ ఫ్యాకల్టీ.
సో ఈరోజు పోలీస్ ప్రకటన పైన మన దినపత్రికలో ముఖ్యంగా వచ్చింది సార్, ఆ విషయమ్స్ గురించి ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సార్. సో ఇందులో అంటే పోలీస్ ఉద్యోగాలు ప్రిపరేషన్స్ కావాలనే దానిపైన ఉంటున్నప్పుడు ఎలాంటి మెలకువలు అవసరం, సో ప్రస్తుతము ఏ విధంగా భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్ లేదా మన టాపర్స్ ఇన్స్టిట్యూట్ ఈ తెలుగు పోలీస్ అభ్యర్థులకు ఉపయోగపడతాయి సార్?
ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో పోలీసు ఉద్యోగం సాధించాలనే ఆశయంతో ఉన్న యువతకి వాస్తవంగా గత మూడు సంవత్సరాల నుండి మోస్ట్ కన్ఫ్యూజన్గా GO forty six అని, వివిధ కోర్టు కేసులని అవన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి.
Sir sir sir
నెక్స్ట్ నోటిఫికేషన్ కంటే జియో ఫార్టీ సిక్స్ అనే సమస్య కూడా ఉండదు, ఉండదని ఆశిస్తున్నాం.
so G O number forty so G O number forty six పైన తెలంగాణ పోలీస్ అభ్యర్థులు ఎదుర్కొన్న సమస్యను కూడా త్వరలో అది సమస్య పోతుంది
త్వరలో ఖచ్చితంగా సమస్య పోతుంది. ఈ మధ్యకాలంలో కూడా సీఎం రే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కలవడం జరిగింది.
సార్.
ఏ ఏ మార్పులు చేయాలి అంటే మేము కూడా కొన్ని ముఖ్యమైన సూచనలు ఇవ్వడం జరిగింది.
సార్ అవును
గతంలో రాజశేఖర్ ఉన్నారో ఆయన ఇంతకుముందు పోలీస్ డిపార్ట్మెంట్ సమగ్రమైన అవగాహన ఉంది.
సార్.
మీరు మహేందర్ రెడ్డి గారి గారితో డిస్కషన్ చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో ఎలా అయితే రిక్రూట్మెంట్ ఉందో అలా చేస్తే బాగుంటుంది సార్ అని చెప్పడం జరిగింది.
సార్ అవును సార్ అవును
ఆయన కూడా పరిశీలించడం జరిగింది.
సార్.
అది రాష్ట్రంలో ఉన్న విద్యార్థులందరూ కూడా గమనించాలని కోరుకుంటున్నాం. మేము కూడా మరొకసారి ఈ సందర్భంగా ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చైర్మన్లకు కానీ లోప అందులో ఉన్న రిక్రూట్మెంట్లో ఉన్న లోపాలు సరిదిద్ది గతంలో
సార్ గతంలో మాదిరిగా ఫుల్ ఇంపార్టెన్స్ ఇస్తూ at the same time mental కూడా కలిగినటువంటి అభ్యర్థులను ఎంపిక చేయడం జరిగింది.
సింగిల్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసేవాళ్ళు.
సింగిల్ ఎగ్జామ్
ఇప్పుడు ప్రిలిమ్స్ అని, మధ్యలో ఈవెంట్స్ అని, తర్వాత mains అని ప్రిపేర్ అయ్యే విద్యార్థికి కూడా వ్యయంతో కూడుకున్న పని.
sir సార్
అతను ఒకసారి పోలీస్ రిక్రూట్మెంట్ ప్రిపేర్ అయ్యేదాం అనుకుంటే వేరే సెంట్రల్ జాబ్స్ కానీ, స్టేట్లో ఉన్న వేరే జాబ్స్ కానీ ప్రిపేర్ కాలేకపోతున్నాడు.
ఖర్చుతో కూడా సార్
ప్రిలిమ్స్ కాగానే మళ్ళీ ఈవెంట్స్ కోసం ప్రాక్టీస్ చేసి ఉన్న టైం అంతా వేస్ట్ చేసుకొని ఫిజికల్గా స్ట్రెయిన్ అయిపోయి మెంటల్గా సబ్జెక్ట్ వేరే ఎగ్జామ్స్ ప్రిపేర్ కాలేక నష్టపోతున్నాడు.
అవును sir సార్ sir
ఇవన్నీ కూడా సీఎం గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది.
సార్
వాటిలో త్వరలోనే త్వరలోనే అంటే కూడా సీఎం గారు మాతో చెప్పింది, ఖచ్చితంగా నేను సీఎంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్ అనేది ఖచ్చితంగా చేస్తా, నమ్మండి అని చెప్పడం జరిగింది.
రిలీజ్ అవుతుంది. అవును సార్. సో అంటే ప్లస్ టూ అభ్యర్థులకు అంటే టెన్ ప్లస్ టూ గ్రాడ్యుయేషన్ ముద్దు.
ముద్దు ఈ నినాదంతో రానున్న రోజుల్లో కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాం,
సో సో దీంట్లో దీనివల్ల అభ్యర్థులకు మరింతగా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
So
ఎందుకంటే ఈ మధ్య సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఇప్పుడు ఆగస్టులోనే ఆర్ఆర్బి గ్రూప్ డి పడుతుంది, సుమారు నలభై వేల చిల్లర జాబ్స్తో పడుతుంది.
sir sir
అలాగే మళ్ళీ సెప్టెంబర్లో ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ మరొక నోటిఫికేషన్ వస్తుంది, September ending October notification వస్తుంది.
sir సో కేంద్ర బలగాల పద్ధతిలో
అంటే పద్ధతిలో. అందుకని ఒక్కసారి క్యాండిడేట్ అనే వ్యక్తి
ఒక్క ఎగ్జామ్ రాయాలి, ఒక్కసారి ఫిజికల్ ఫిట్నెస్కి వెళ్ళాలి.
ఒక్కసారి ఫిజికల్ ఫిట్నెస్కి వెళ్ళాలి,
సో దాంతో యూనిఫామ్ తొడగడానికి ఈజీగా అవుతుంది.
ఈజీగా అవుతుంది.
సో ఈ తెలంగాణ నిరుద్యోగులు కానీ ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ సోదరులు కూడా ఈ విషయాన్ని ముఖ్యంగా గమనించండి. గురుగారు మరోసారి ఏమంటున్నారంటే ఈ ప్రిలిమ్స్ అనే ఎగ్జామ్ ప్యాటర్న్ రావడం వల్ల అనేక సమస్యలు వచ్చినాయి. ఈ లోపభూయిష్టమైనటువంటి నిన అంటే అంశాన్ని పరిశీలించాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు అటు ఆంధ్రప్రదేశ్ కాబోయేటువంటి కొత్త ప్రభుత్వాన్ని కూడా విన్నపం రిక్వెస్ట్ పంపుతున్నారు. సో గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రిక్రూట్మెంట్ బోర్డులో తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా మంచి ఫలితాలను ఇచ్చాయని చెప్పేసి వారి యొక్క అభిప్రాయం తెలియజేశారు. సో వాటిపైన స్ట్రాటజీ చూస్తూ ప్రస్తుతం ఈరోజు దినపత్రికలో ఆ పోలీస్ వ్యవస్థలో ఎంత ఇంపార్టెన్స్ ఉంది అనేటువంటి రిక్రూట్మెంట్ ఎంత ఇంపార్టెంట్ అనే ఉందనే విషయం పైన కూడా మాట్లాడడం జరుగుతుంది. సో సార్, ఇప్పుడు మరి ఆరు వందల పదిహేను మందికో కానిస్టేబుల్ అవసరం అనేటువంటి శీర్షిక ఈరోజు ప్రధానంగా పత్రికలలో వస్తుంది. మరి ప్రస్తుతం పోలీస్ వ్యవస్థలో మరి అంత స్థాయిలో ఉన్నారా
జనరల్గా ఇండియా మొత్తంలో ఒక తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కాకుండా Bureau of Police Research and Development B P R D అనే ఒక సంస్థ ఉంటుంది.
sir? సార్
అది ప్రతి గవర్నమెంట్, రాష్ట్ర గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ అలర్ట్ చేస్తుంది. లా and order ఎలా ఉండాలి, రిక్రూట్మెంట్లో సాయుధ బలగాలు కానీ, ఎక్కడ నుంచి డీజీపీ లెవెల్ దగ్గర నుంచి కానిస్టేబుల్ లెవెల్ వరకు ఉన్న ప్రతి రాష్ట్రంలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, జనాభా ఎంత పెరిగింది, ఎంత ప్రకారంగా ఆ రేషియో ప్రకారం రిక్రూట్మెంట్ అవసరం అవుతుంది అని చెప్పి వాళ్ళకి నివేదిస్తుంది.
sir సార్ సార్ sir రిక్రూట్మెంట్ అవసరం sir. సార్
ఈ report two thousand twenty four జనవరి ఫస్ట్కి ఈ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.
sir
అప్పటికే ఈ రాష్ట్రంలో ఉన్న ఖాళీలు ఓన్లీ తెలంగాణలో ఇరవై నాలుగు వేల ఆరు వందల నలభై ఏడు ఖాళీలు ఉన్నాయి.
Telangana sir.
ఎప్పటికీ two thousand twenty four జనవరి ఫస్ట్ వరకే
So January two thousand twenty ఫోర్కి twenty four thousand more than twenty four thousand vacancy ఉన్నాయి సార్.
twenty four thousand vacancy ఉన్నాయి. కానీ ఇక్కడ చంద్రశేఖర్, మాజీ సీఎం చంద్రశేఖరరావు గారు ఉన్నప్పుడు ఒక జీవో తీసిండు, ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ ఉన్న రిటైర్మెంట్ ఏజ్ని సిక్స్టీ వన్ తీసుకుపోయిండు, త్రీ ఇయర్స్ పెంచడం జరిగింది.
సార్ సార్ సిక్స్టీ వన్ అవును సార్.
అది కూడా అది మొన్న two thousand twenty three March thirty ఫస్ట్కి అయిపోయింది, ఆ పీరియడ్ అయిపోయింది.
అయిపోయింది సార్, ఆ పీరియడ్ అయిపోయింది
ఇవి కాకుండా ఇంకా ప్రతి నెల ప్రతి డిపార్ట్మెంట్లో రిటైర్మెంట్ అయ్యే వాళ్ళు వేకెన్సీస్ ఏర్పడుతున్నాయి.
సార్. సార్ అవును, అంటే సుమారుగా
అంటే సుమారుగా ఒక్క పోలీస్ డిపార్ట్మెంట్లోనే ముప్పై నుంచి ముప్పై ఆరు వేల వేకెన్సీస్ ఏర్పడతాయి రానున్న ఐదారు నెలల్లో.
ఏర్పాటు సార్.
గవర్నమెంట్ ఏం ప్లాన్ చేస్తుందంటే ఈ ముప్పై వేల జాబుల్ని రెండు రిక్రూట్మెంట్గా చేయాలన్నా మూడు దఫాలుగా వేయాలన్న సంగతి ఆలోచనలు ఉన్నారు.
సో విడతల వారిగా క్యాలెండర్ రిలీజ్ చేస్తారు.
విడతల వారీగా క్యాలెండర్లు మెన్షన్ చేస్తున్నారు. ఒక నోటిఫికేషన్ మాత్రం ఖచ్చితంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే ఈ ఇయర్ ఆగస్టు ఎండింగ్ సెప్టెంబర్ వరకు ఒక నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
సో స్వతంత్ర దినోత్సవం ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవం, అక్టోబర్ ఇరవై ఒకటి పోలీస్ అమరవీరుల దినోత్సవం మధ్యలో మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు.
మధ్య మధ్యలో ఒక నోటిఫికేషన్ ఖచ్చితంగా అనౌన్స్ చేయబడుతుంది.
సో అంటే మిత్రులారా, ఎవరైతే పోలీస్ యూనిఫామ్ తొడగాలని అంబిషన్స్తోని ఎదురు చూస్తూ ఉన్నారో, సో సార్ చెప్తున్నటువంటి పాయింట్స్ మీరు ఖచ్చితంగా గమనించినట్లయితే గత రెండు దశాబ్దాలుగా ఇరవై సంవత్సరాలుగా పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో అపార అనుభవం కలిగినటువంటి గురుగారు మల్లేష్ సారు, వారి పేరు చెప్తే ఏ పోలీస్ స్టేషన్ అయినా యూనిఫామ్ తొడగని మిత్రులు లేడు. సో మీరు సార్ చెప్పిన పాయింట్ని అర్థం చేసుకుంటే కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి మిత్రులందరూ కూడా మీరు వెంటనే ప్రిపరేషన్ను ప్రారంభిస్తే బాగుంటుంది. సార్, ఈ ప్రిపరేషన్లో ఆన్లైన్ అనేటువంటి ఇది ఆఫ్లైన్ బెటరా సార్?
అంటే ఏదైనా ఒక విషయం చెప్తున్నాం, ఏదైనా సరే ఒకసారి గవర్నమెంట్ జాబ్గా ఉద్యోగిగా మారాలన్నా లేదా పోలీస్ డిపార్ట్మెంట్లో యూనిఫామ్ తొడగాలని ఆశ కలిగినప్పుడు రిక్రూట్మెంట్ అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.
సార్ సార్
ఆ రిక్రూట్మెంట్ అనే జర్నీలో నీకు వేకెన్సీ ఉందా లేదన్న సంగతి ఆలోచించుకోండి.
సార్
నోటిఫికేషన్లు వస్తాయా, ఇంకా ట్రైనింగ్లో ఉన్నారు, ట్రైనింగ్ అయిన తర్వాత నోటిఫికేషన్ వస్తుంది, నోటిఫికేషన్లు ఇప్పుడు రావు, అలాంటి దయచేసి నెగిటివ్ ఆలోచనలకి దూరంగా ఉండండి. Number one.
ఒకటి
నెంబర్ టూ, రెండోది ఏంటంటే వే ఆఫ్ ప్రిపరేషన్.
సార్
దయచేసి ఆన్లైన్ వద్దు, ఆఫ్లైన్ మాత్రమే ముద్దు.
ముద్దు
నా ఇరవై నాలుగు సంవత్సరాల అనుభవంతో మరొకసారి విద్యార్థులందరికీ కూడా ఇన్ఫార్మ్ చేస్తున్నా, ఆన్లైన్ వద్దు. అంటే ఆన్లైన్ అనేది తప్పులు చెప్తున్నానని కాదు, అది మనకి గ్రాస్పింగ్ కాదు. నువ్వు ఒక వంద మంది మధ్యలో కూర్చొని పాఠం విన్నప్పుడు చెప్ పోటీ అర్థమవుతుంది, చెప్పే గైడ్కి అంటే చెప్పే లెక్చరర్కి నీకు ఐ కాంటాక్ట్లోకి వస్తావు, ఏం అర్థమవుతుంది ఏం అర్థం కాని సంగతి చెప్పే విద్యార్థికి అర్థం, చెప్పే ఫ్యాకల్టీకి అర్థమవుతుంది.
సార్ పోటీ అనేది అర్థమవుతుంది సార్. సార్
నువ్వు ఎప్పుడైతే నువ్వు ఆన్లైన్లో ఉంటావో ఆ క్వశ్చన్కి మాత్రమే ఆన్సర్ చెప్పగలుగుతాడు తప్ప నీకు అర్థమవుతుందా, నువ్వు ఫాలో అవుతున్నావా లేదా, ఇందులో ఉన్న ప్రతి క్వశ్చన్కి పాజిటివిటీ నెగిటివిటీ ఉంటుంది.
అంటే తన సార్
అర్థమెటిక్ అయినా రీజనింగ్ అయినా ఈవెన్ జిఎస్ అయినా సరే అప్లికేషన్స్ ఉంటాయి.
ఆ అప్లికేషన్
నువ్వు లైవ్లో కూర్చుంటే ఆ అప్లికేషన్స్ అర్థమవుతాయి తప్ప నువ్వేదో ఒక క్వశ్చన్కి ఆన్సర్ పెడితే ఆ క్వశ్చన్కి మాత్రమే ఆన్సర్ నేర్చుకోగలుగుతావు.
అవును సార్
దాన్ని కొద్దిగా అటు ఇటు షెపుల్ చేయడం మాత్రం ఇబ్బంది అవుతుంది. Number one.
Sir
Number two, ఏ ఆన్లైన్ వీడియో అన్నా చూడండి, ఈవెన్ ఆ ప్లేస్లో నేను చెప్పినా కూడా ఆ ప్రాబ్లం వస్తుంది. థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ ఉన్న వీడియోలో నీకు ఓ రెండు మూడు కాన్సెప్ట్లు దొరుకుతాయి, ఒక ఫైవ్ టు టెన్ ప్రాబ్లమ్స్ దొరుకుతాయి.
అవును
టైం వేస్ట్ అవుతుంది, ఫుల్ కాన్సెప్ట్ దొరకదు.
సార్ అంటే వారి యొక్క అభిప్రాయం ఏంటంటే షార్ట్ కట్ అనేటువంటి ఫీలింగ్లో ఉండే, అంటే షార్ట్ కట్ తెలియాలంటే ఫస్ట్ బేసిక్ అవసరమా సార్?
బేసిక్స్ లేకుండా, ఫౌండేషన్ లేకుండా ఏ బిల్డింగ్ ఎట్లయితే నిలవదో, బేసిక్స్ లేకుండా నువ్వు ఎన్ని షార్ట్ కట్లు నేర్చుకున్నా కానీ ఓటు వాటి వల్ల ఎటువంటి ఉపయోగం లేదు.
సార్ సార్ వాటి ఉపయోగం అంటే కేవలం ఆ ఒక్క లెక్క మాత్రమే
క్వశ్చన్ పేపర్ తయారు చేసే ప్రొఫెసరు నా నోట్స్ దగ్గర పెట్టుకోనో లేకపోతే ఒక ఆన్లైన్ క్లాస్ పెట్టుకొని తయారు చేయడు.
sir. Sir
subject applications మాత్రమే అడగటం జరుగుతుంది.
సో అప్లికేషన్ ఓరియంటెడ్లో ప్రిపేర్ కావాలంటే బేసిక్ స్టాండర్డ్ అనేది చాలా కీలకం.
బేసిక్స్ ఉన్నప్పుడు మాత్రమే అడ్వాన్స్ లెవెల్ అర్థమవుతుంది.
అడ్వాన్స్ అవుతుంది సార్, వాస్తవం.
ఆ అడ్వాన్స్ లెవెల్ ప్రాక్టీస్ చేస్తేనే, నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేస్తేనే పర్ఫెక్షన్ వస్తుంది, టైమింగ్ వస్తుంది.
అవును.
ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్ విద్యార్థులు ఏమనుకుంటారంటే లెక్కకి ఆన్సర్ చేస్తే చాలు, లేదా ఓ పది పేజీలు ఫండ ఫండమెంటల్ రైట్స్ గురించో లేకపోతే న్యూటన్ లాస్ గురించో చదువుకొని బైహార్ట్ చేసుకుంటే సరిపోద్ది అనుకుంటాడు.
సో పుస్తకం ఆ కాలం వెళ్ళిపోయింది.
ఆ కాలం దాటిపోయింది.
సో
ఎందుకు దాటిపోయింది అంటే ప్రతిదీ కూడా అప్లికేషన్స్.
అవును
ఆ అప్లికేషన్స్ కావాలంటే ఖచ్చితంగా number of model of exams practice చేస్తేనే, model papers number of times number of model papers practice చేస్తే మాత్రమే ఈ కాంపిటీషన్ ఎదుర్కోగలుగుతారు.
sir. సార్ అంటే ఈ ప్రాక్టీస్ చేసేటప్పుడు వాళ్ళు స్వతహాగా ప్రిపేర్ అయినప్పుడు ఆ వాతావరణం సహకరిస్తుందా?
రెండోది,
గురువుల సమక్షంలో డైరెక్ట్గా ఉన్నప్పుడు వాళ్ళ లోపాలు సెట్ అవుతాయి సార్.
ఎవరో ఒక మెంటర్ కంపల్సరీ ఉండాలి.
అవును సార్.
సరే, నేనే కావాల్సిన అవసరం లేదు, ఎవరైనా సరే ఒక సరైన అవగాహన ఉన్న మెంటర్ దగ్గర ప్రిపేర్ కావాలి.
Sir సార్
మళ్ళీ గ్రూప్ ప్రిపరేషన్ కంపల్సరీ. ఈ మధ్య ఏంటంటే మళ్ళీ ఒక స్టడీ హాల్స్ అనే ఒక కొత్త సిస్టమ్ క్రియేట్ చేసారు.
సార్
ఈ ఆన్లైన్ సిస్టము, ఈ స్టడీ హాల్స్, libraries అనేవి ఈ త్రీ ఫోర్ ఇయర్స్లో అవి నూతన పోకడలు.
sir సార్
ఆ పోకడల వల్ల, కరోనా ఇంపాక్ట్ వల్ల వచ్చిన పోకడలు, దానివల్ల విద్యార్థికి ఆర్థిక భారం తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు.
corona impact sir sir sir
నువ్వు స్టడీ హాల్కి వెళ్తున్నావు, అదేదో జైల్లో కూర్చున్నట్టు ఒక చైరు, ఒక డెస్క్, నీ బుక్, నువ్వు.
sir
దానికోసం అక్కడ పోవడం ఎందుకు? నీ రూమ్లో నువ్వు చదువుకున్నా సరిపోతుంది, లేదా మీ ఊర్లో చెట్టు కింద చదువుకున్నా సరిపోతుంది కదా.
సార్
అలా కాకుండా ఒక కామన్ మైండ్ సెట్ ఉన్న ఒక ముగ్గురు ఐదుగురో మీ classmates మీ clues మీ క్లాస్మేట్స్ కానీ, జూనియర్లు కానీ, సీనియర్లు కానీ, లేదా మీ పక్క ఊర్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా సరే ఒక ముగ్గురు నలుగురు కలిసి కోచింగ్కి వెళ్ళటం ద్వారా కానీ, ముగ్గురు నలుగురు కలిసి కంబైన్ స్టడీ చేయటం వల్ల మెంటల్ ప్రెషర్ ఉండదు.
like minded like minded ఒకే రకమైన ఆలోచన
దానివల్ల దానివల్ల సబ్జెక్ట్ డెవలప్ అవుతుంది, కన్ఫ్యూజన్ ఉండదు, ప్రెషర్ రాదు.
సార్.
నువ్వు ఏకాంతంగా ప్రిపేర్ అయితే పేరుకే రెండు మూడు గంటలు కూర్చుంటావు, అందులో క్వాలిటీ ఆఫ్ టైం ఉన్నది థర్టీ పర్సెంట్ టైం కూడా క్వాలిటీ ఆఫ్ ప్రిపరేషన్ టైం ఉండదు. నువ్వు పేరుకి మాత్రం మూడు నాలుగు గంటలు కూర్చొని ఉంటావు, అందులో క్వాలిటీ ఆఫ్ ప్రిపరేషన్ మాత్రం ఏ ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ ఉంటుంది, అంటే థర్టీ పర్సెంట్ ఉంటుంది, seventy Percent time waste చేసి కూర్చుంటావు.
అవును sir. సో క్వాలిటీ ఆఫ్ ప్రిపరేషన్ కావాలంటే గురుగారు చెప్తున్నారు, ఆ డైరెక్ట్గా గురువుల సమక్షంలో ఆఫ్లైన్లో క్లాస్ విని మీ యొక్క డౌట్స్ను అప్లికేషన్ మెథడ్లో ఉన్న క్వశ్చన్ని ప్రజెంట్ ట్రెండ్ తగ్గట్టుగా మరి ఏ విధంగా అప్డేట్ కావాలంటే గురువుల పర్యవేక్షణనే బెటర్ అంటారు. సో దీన్ని గమనించండి సార్. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి పోటీ పరీక్షలో ఈ పురుషుల అభ్యర్థుల పాటు మహిళల యొక్క ఆవశ్యకత కూడా ఎక్కువగా ఉన్నదనేటువంటిది దానిపైన కూడా పోలీస్ శాఖ ఈ విధంగా మనకు తెలియపరుస్తుంది సార్.
టూ థౌజండ్ టూ థౌజండ్ ట్వెల్వ్లోనే ఒక జీవో వచ్చింది, పన్నెండులోనే థర్టీ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడే పోలీస్ డిపార్ట్మెంట్లో thirty three one by three percent మహిళా అభ్యర్థులు ఉండాలన్న సంగతి తర్వాత వేరే వేరే డిపార్ట్మెంట్లు వచ్చినాయి.
గణాంకాలు కూడా రెండు వేల పన్నెండులోనే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కంపల్సరీ
బట్ ఫస్ట్ జీవో వచ్చింది మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్లోనే వచ్చింది, రెండు వేల పన్నెండు సంవత్సరంలో వచ్చింది.
రెండు వేల పన్నెండో సంవత్సరం. సో ఉమ్మడి రాష్ట్రంలోనే వచ్చింది కాబట్టి దాన్ని ఇంకా రోజు రోజు పెరుగుతూ ఉంటుంది.
దాని నుంచి పెరుగుతూ ఉంది. ఆ పెరగటం వల్ల మాత్రమే ఇప్పుడు గణాంకాలు కనిపిస్తున్నాయి.
ఈ గణాంకాలు కనిపిస్తాయి
మహిళా అభ్యర్థుల అవసరం పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా అవసరం ఉంది
చాలా. కాబట్టి మహిళా అభ్యర్థులు కూడా గణనీయంగా ఇప్పుడు రిక్రూట్మెంట్ జరిగేటువంటి అవకాశం ఉందా సార్?
ఖచ్చితంగా. గత రిక్రూట్మెంట్ కన్నా కూడా వచ్చే రిక్రూట్మెంట్లో, లాస్ట్ రిక్రూట్మెంట్లో కూడా మహిళల వేకెన్సీలు ఎక్కువనే ఉండే.
సో Sir
especially twenty four twenty ఫైవ్లో వచ్చే రిక్రూట్మెంట్లో మాత్రం వీళ్ళకి ఎక్కువ అవకాశం, ఎక్కువ వేకెన్సీస్ ఉంటాయి.
వీళ్ళకి ఎక్కువగా అవకాశం. సో జిల్లాలు, కొత్త జిల్లాల ఏర్పాటు జరిగింది. తెలంగాణలో ఉమ్మడి పది జిల్లాలు కాస్త ముప్పై మూడు జిల్లాలుగా మారినాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాలు కాస్త కూడా మళ్ళా కొత్త జిల్లాలు ఏర్పడినాయి. కొత్త జిల్లాలలో కూడా మరి పోలీస్ సిబ్బంది చాలా గణనీయంగా అవసరం కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాలు కూడా పురుష అభ్యర్థులతో పాటు మహిళా అభ్యర్థులు కూడా చాలా కీలకం అవసరం అని సార్ చెప్తున్నారు. సో ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులారా ఖచ్చితంగా సార్ యొక్క టిప్స్ను పాటిస్తారని భావిస్తున్నాం. సో మా భాగ్యనగర్ topperrs institute నుంచి గురించి కూడా ఓ రెండు మాటలు సార్ చెప్పండి సార్.
తెలంగాణలో ఎవరైతే మరొకసారి పోలీస్ జాబు సాధించాలి, పోలీస్ యూనిఫామ్ వేసుకోవాలని కోరిక ఉంటుందో మూడే మూడు విషయాలు చెప్తాను. ఒక్కసారి భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే ఒక్కసారి సిలబస్ కంప్లీట్ కావడానికి minimum four to four and half months minimum time పడుతుంది. అదే లాంగ్ టైంలో మాత్రం ఒక బ్యాచ్ కంప్లీట్ కావడానికి ఫైవ్ మంత్స్ పడుతుంది. అంటే ఈ ఫైవ్ మంత్స్లో కూడా బేసిక్స్ చెప్తారు. ఖచ్చితంగా చెప్పగలుగుతున్నా, ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కడైనా సరే జిఎస్కి నోట్సులు రాపించి, ఈవెన్ అర్థమెటిక్ రీజనింగ్ కూడా క్వశ్చన్ డిక్టేట్ చేసి ఆన్సర్ చెప్పే ఇన్స్టిట్యూట్ ఏదైనా ఉందంటే అది కేవలం రాష్ట్రం మొత్తం మీద ఒక రెండు మూడు ఇన్స్టిట్యూట్లు ఉండొచ్చు, గ్రూప్స్లో కానీ సివిల్స్లో కానీ.
Sir
అందులో నెంబర్ వన్ స్థానంలో ఉండేది భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్. అదే భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్ యొక్క special and foundation.
sir
Class room ఖచ్చితంగా రెగ్యులర్గా క్లాసులు జరుగుతాయి, రెగ్యులర్గా క్లాస్ రూమ్ నోట్స్లు ఇస్తారు, రెగ్యులర్గా ముందు చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ పెడతారు, తర్వాత కంబైన్డ్ ఎగ్జామ్స్ పెడతారు, తర్వాత గ్రాండ్ టెస్ట్లు పెడతారు. ఇది system.
sir Sir
ఇక అలా కాకుండా ఈవెన్ అర్థమెటిక్ రీజనింగ్ కూడా బయట ప్రపంచంలో ఎలా తయారైంది అంటే ఏదో టెక్నా ఉన్న టెక్నాలజీ యూజ్ చేసుకుంటున్నారు. ఉన్న technology అంటే డిజిటల్ బోర్డు పెట్టడం, ఏవైతే క్వశ్చన్ పేపర్ ఉంటుందో అంటే భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్లో పెట్టే ఎగ్జామ్సే బయట ఇన్స్టిట్యూట్లో preparation, అదే క్లాస్ రూమ్ కోచింగ్ లాగా క్రియేట్ చేస్తారు.
sir sir what create చేస్తారు
అదొకటే తేడా భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్కి మిగతా ఇన్స్టిట్యూట్లకి. దాన్ని బట్టే గత లాస్ట్ ట్వంటీ ఫోర్ ఇయర్స్లో మీ దగ్గర ఉన్న ఏ పోలీస్ స్టేషన్ కన్నా వెళ్ళండి, ఏ కానిస్టేబుల్లో అక్కడ ఉన్న స్టాఫ్లో more than fifty percent Bhagyanagar institute ప్రొడక్ట్సే ఉంటారు.
sir. సార్ sir సార్ సార్ సార్
ఎక్కడ ఎస్ఐ అయినా అడగండి, భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్ తెలవని వాళ్ళు ఉండరు.
sir వినని వాళ్ళు కూడా ఉండరు.
Malyadri sir maths class వినని ఉండరు.
సో ఇది బ్రాండ్ అంబాసిడర్ కదా సార్, పోలీస్ యూనిఫామ్కి బ్రాండ్ అంబాసిడర్ మల్యా సార్ అనే విషయాన్ని మనందరికీ తెలిసే. సో ఇప్పుడు బాస్ is back. కొంతకాలం మీకు సో ఈ మధ్య కాలంలో కొంతమంది లేపిన రూమర్స్ ఏంటంటే సార్ అందుబాటులో లేరు, అది అవాస్తవం అని నిరూపించడానికే ఇప్పుడు సార్ లైవ్గా మీతో మాట్లాడడం జరుగుతుంది. సారు సారే డైరెక్ట్గా క్లాస్ తీసుకుంటా ఉన్నారు, సార్ పర్యవేక్షణలోనే అంత జరుగుతుంది. సార్ పర్యవేక్షణలో అప్పుడు పోలీస్ యూనిఫామ్కి నోటిఫికేషన్ వస్తే వన్ సైడ్ వారుగా మొత్తం రిజల్ట్ భాగ్యనగర్ ఎలా అయితే కైవసం చేసుకుందో ఈ రాబోయేటువంటి రోజులలో కూడా అదే రేంజ్లో ఉంటుంది. లాస్ట్ టైం కూడా సార్ గైడెన్స్లో స్టేట్ ఫస్ట్ ర్యాంకర్ సాధించినటువంటిది కూడా మహిళా విభాగం మన ఇన్స్టిట్యూట్కే ఉంది.
బాగా
సో మిత్రులు దీన్ని అందరికీ కూడా గమనిస్తారని నేను అనుకుంటున్నా. సో భాగ్యనగర్ topperrs institute మన యొక్క అంటే వాటితో
అంటే అదే కాదు, అంటే విద్యార్థులు ఏమో అపోహపడతారంటే ఎస్ఐ కానిస్టేబుల్ అంటే అర్థమెటిక్ రీజనింగ్ ప్రిపేర్ అయితే సరిపోతుంది, ఉద్యోగం వచ్చినట్టు అనుకుంటారు. దయచేసి ఆ మిస్టేక్ చేయొద్దు. అర్థమెటిక్ రీజనింగ్ ఎంత ఇంపార్టెంటో జిఎస్ కూడా అంతే ఇంపార్టెంట్ ఉద్యోగం సాధించడం కోసం.
సార్
అందరు అభ్యర్థులు ఏమనుకుంటారంటే మార్కెట్ దొరికే ఒక హిస్టరీ బుక్ కొనుక్కుంటే, పాలిటీ బుక్ కొనుక్కుంటే, చెట్టు కింద కూర్చోను లేదా రూమ్లో కూర్చొని స్టడీలో కూర్చొని చదివేసుకుంటే ఉద్యోగం వస్తుంది అనుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా ఎప్పుడు అర్థమవుతుందంటే నోటిఫికేషన్ ఎగ్జామ్ రాసిన రోజు, బయటకు వచ్చిన రోజు ఇక వాళ్ళ బాధలు వర్ణనాతీతం.
నోటిఫికేషన్ ఎగ్జామ్ రాసినాం వాస్తవం అని సార్.
ఆ ఒక్కడు చేసి ఉంటే ఉద్యోగం వస్తుంటే, ఈ ఒక్కడు చదువుంటే ఉద్యోగం వస్తుండే. నా ఇరవై నాలుగు సంవత్సరాల ముందు మరొకసారి చెప్తున్నా, కాంపిటేటివ్ ఎగ్జామ్లో ప్రతి పార్ట్ ఇంపార్టెంటే. ఫిజికల్ కూడా ఇంపార్టెంటే, ఇంగ్లీష్ కూడా ఇంపార్టెంటే. కొంతమంది ఏం చెప్తారంటే ఏ ఇంగ్లీష్ మనకి రాదా పోతే పోయింది వదిలేసేయండి, మిగతా మనం గెయిన్ చేసుకుందాం అనుకుంటారు. ఇంకా కొంతమంది ఏం చెప్తారు, నీకు లెక్కలు అర్థమెటిక్ రీజనింగ్ రాదు కాబట్టి గట్టిగా ఫిజికల్ చేసేసుకో, మొత్తం బాడీ ఒళ్ళు గుల్ల చేసేసుకో, నీకు ఏదో ఒక జాబ్ వస్తుందని చెప్తారు.
జాబ్ కొట్టు
ఫిజికల్ కూడా ఎంత అవసరమో మెంటల్ కూడా అంతే అవసరం.
మెంటల్గా కూడా
ఆ మెంటల్ కూడా ప్రతి సబ్జెక్టు అవసరం, దయచేసి గుర్తుపెట్టుకోండి.
కూడా important సార్.
అదే భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్లో జిఎస్ ఫ్యాకల్టీ తీసుకుంటే
సార్
ఓ సత్యనారాయణ సార్ ఉన్నారు, హిస్టరీ సార్.
సార్
అలాగే మార్కండేయ సార్ ఉన్నాడు, రంజిత్ కుమార్ సార్ ఉన్నారు, కడియం రమేష్ సార్ ఉన్నాడు, డేవిడ్ సార్ ఉన్నాడు, ఇంగ్లీష్కి వెంకట్ సార్ ఉన్నాడు, జాగ్రఫీకి ఉప్పలయ్య సార్ ఉన్నాడు.
సార్ సార్ geography Uppalaiah sir sir
వీళ్ళందరూ కూడా లాస్ట్ ముప్పై ముప్పై ఆరు సంవత్సరాల నుంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వాళ్ళ లైఫ్ అంతా కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మాత్రమే ప్రిపేర్ చేపిస్తున్నారు. వాళ్ళు మాత్రమే భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్లో జిఎస్ ఫ్యాకల్టీ, అంతే తప్ప కొత్త కొత్త వాళ్ళు లేకపోతే మార్కెట్లో ఎవరుంటే వాళ్ళు ఒక బ్యాచ్కి ఇల్లు ఒక బ్యాచ్కి వాళ్ళు అనేది ఉండదు.
sir
ఒక బ్యాచ్లో మొదటి బ్యాచ్లో ఏ సార్ అయితే చెప్తాడో చివరి బ్యాచ్ చివరి స్టూడెంట్ వరకు కూడా ఆ సార్ గైడెన్సే ఉంటుంది, ఆ సార్ నోట్సే ఉంటుంది.
సార్
అలా ఉండటం వల్ల ఏమవుతుందంటే క్వాలిటీ మెయింటైన్ అవుతుంది.
అంటే మనము విద్యార్థులు కేవలం వా అంటే ఒక స్పెషల్ బ్యాచ్ అంటే ఇప్పుడు కొన్ని కార్పొరేట్ సంస్థల టైప్ అంటే ఇంటర్మీడియట్ డిగ్రీ టైప్ కాదు, ఇక్కడ లైఫ్ లైఫ్ కాబట్టి మొదటి నుంచి లాస్ట్ దాకా గురుగారు మల్లేష్ సార్తో పాటు ఈ టీం అంతా అందరికీ కూడా సర్వీస్ అందిస్తారు
ఈ టీం లాస్ట్ ట్వంటీ టూ ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి కలిసి పనిచేస్తున్నాం.
సార్ సార్
రానున్న ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో కూడా గవర్నమెంట్ ఉద్యోగిగా మారాలంటే ఒక్క కానిస్టేబుల్ ఎస్ఐ కాదు, central గవర్నమెంట్లో ఉన్న రిక్రూట్మెంట్స్ పడుతున్నాయి.
sir సార్
వీటన్నిటి కూడా ఆల్రెడీ కొంతమంది ఏమనుకుంటారు ఇంకా రిక్రూట్మెంట్లే లేవు, కోచింగ్కి ఎవరు పోయి అనుకుంటారు. కానీ ఆల్రెడీ భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్లో నాలుగో బ్యాచ్ జరుగుతుంది.
sir
next batch June ఐదో తారీఖు రోజు ఇంకో కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది.
sir
ఆ కొత్త బ్యాచ్ వల్ల ఉపయోగం ఏంటంటే ఒకసారి ఆ బ్యాచ్లో జాయిన్ అయితే సిలబస్ కంప్లీట్ చేస్తాం. అది S I syllabus, constable syllabus, R R B group D syllabus, S S C G D constable syllabus అంటూ ఉండదు. ఎవరికైనా కామన్ కాంపిటేటివ్ ఎగ్జామ్ సిలబస్ ఉంటుంది. ఒకసారి ఆ బ్యాచ్లో కనుక ఒక ఫోర్ మంత్స్ కూర్చొని సిలబస్ కంప్లీట్ చేసుకుంటే ఏదైనా సరే ఉద్యోగి వందకి వంద శాతం, నా తొంభై శాతం తొంభై శాతం సార్ మీ దగ్గరకు వస్తే వంద శాతం ఉద్యోగం వస్తుంది బరాబర్.
నిరుద్యోగి ఉద్యోగం మారుతాడు. హండ్రెడ్
ఖచ్చితంగా లాంగ్ టర్మ్ కోచింగ్ ఇస్తే గత ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా లాంగ్ టర్మ్ వచ్చిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం సాధించారు.
సార్
రానున్న రోజుల్లో కూడా ఎప్పుడైతే జూన్ ఫిఫ్త్ స్టార్ట్ అయ్యే బ్యాచ్ దగ్గర నుంచి రానున్న రెండు ప్రతి నెల బ్యాచ్ స్టార్ట్ అవుతుంది.
సార్
ఇంకో రెండు మూడు బ్యాచ్లు ఎవరైతే జాయిన్ అయితే వాళ్ళందరికీ వందకి వంద శాతం జాబ్ కొట్టించడం జరుగుతుంది. అలా కాకుండా నోటిఫికేషన్ పడంగానే అన్ని పేపర్లు నోటిఫికేషన్ రాగానే సర్దురా బ్యాగు, ఎక్కురా బస్సు, నడురా హైదరాబాద్ అంటే మాత్రం వాటి వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు.
అది ఒక వరదలో బురద అవుతుంది
వరదలో బురదలాగా మిగిలిపోతావు, అది వాస్తవం.
సార్. సార్
ఎందుకంటే ఒకసారి సిలబస్ కంప్లీట్ కావడానికి నాకు five months syllabus five months పడుతుంది.
సార్
సిలబస్ కంప్లీట్ అయ్యేంత మాత్రాన విద్యార్థికి ఉద్యోగం ఏం రాదు.
అవును, రివిజన్ చేయాలి
మళ్ళీ దాన్ని రివిజన్ చేయాలి. ఆ రివిజన్ కూడా three to four times revision చేయాలి మినిమం. ఇంకా టెన్ టైమ్స్ రివిజన్ చేస్తే ఇప్పుడు సమాజంలో ఎవరైతే మూడు మూడు జాబులు ఐదైదు జాబులు లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి నా దగ్గర ఉన్న స్టూడెంట్స్ ఒక జాబ్ కాదు, ఒక ఒక్కొక్కరికి మూడు జాబులు ఐదు జాబులు వచ్చిన వాళ్ళు వందల మంది కాదు వేల మంది ఉన్నారు నా దగ్గర.
మినిమం పక్కా సార్. అవును.
ఎవరు అంటే ఎవరైతే లాంగ్ టర్మ్ తీసుకొని సిలబస్ కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళే మాత్రమే ఒక జాబ్ కోసం రాస్తే ఆయనకే మూడు నాలుగు జాబులు రావడం జరుగుతుంది.
సో ఈరోజు
అలా కాకుండా నోటిఫికేషన్ రాగానే బ్యాగ్ వేసుకొని వచ్చేటోడికి చెప్పడానికి మాకు టైం సరిపోదు, ప్రిపేర్ కావడానికి ఆయనకి టైం సరిపోదు.
సార్ అవును బాధపడతాడు, బా బాధపడ్డాడు
ఆ తర్వాత వ్యవస్థల్ని నిందించడం, మరి నన్ను కూడా నిందించడం పెద్ద స్పెషల్ ఏం కాదు, నాకు అన్నీ చూసినా నేను, అవన్నీ జరుగుతుంది.
సార్ సార్
కాబట్టి మరొకసారి విద్యార్థులకు విన్నపం చేస్తున్నా, ఎవరైతే ఉద్యోగిగా మారాలనుకుంటారో ఈ వారంలోనే నిర్ణయం తీసుకో.
sir sir
coaching ఎక్కడికన్నా పో, దయచేసి ఆన్లైన్ మీద డిపెండ్ కాకు, ఆఫ్లైన్కి పో.
సార్ ఆకలి తీరాలంటే డైరెక్ట్ నోట్లో వెళ్ళాలి కానీ బొమ్మర్లో కాదంటారు.
ఆ ఆఫ్లైన్ అంతే అంతే బొమ్మ బిర్యానీ బొమ్మ చూసేసి ఫోన్లో చూసుకుని నేను బిర్యానీ తింటున్నా అంటే కడుపు నిండదు. నీ కడుపు నిండాలంటే ఖచ్చితంగా నువ్వు ఫిజికల్గా కలుపుకొని తింటేనే కడుపు నిండుతుంది.
నిండదు. అవును,
అది ఓన్లీ తిండి గురించి.
అంతే. ఒక వ్యవసాయదారుడి మాదిరిగా ఇక్కడ కష్టపడాలి సార్,
ఇది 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 సబ్జెక్ట్ నీ జీవితాన్ని నిర్దేశించి మార్చే ఎగ్జామ్.
అంతే
ఆ ఎగ్జామ్ ఖచ్చితంగా ఆఫ్లైన్లో ఉండాలి. ఆ ఆఫ్లైన్లో కూడా ఈ మూడు క్వాలిటీలు మెయింటైన్ చేసుకోండి. నెంబర్ వన్, ఆ ఫ్యా ఆ ఇన్స్టిట్యూట్ యొక్క మేనేజ్మెంట్కి టీచింగ్ అనుభవం ఉందా లేదా, ఓన్లీ ఫీజులు తీసుకొని ఫ్యాకల్టీని పెట్టించి వ్యాపార పరంగా నడుస్తున్నారా లేదా, that is the first quality.
సార్. ఒకటి.
రెండోది, క్లాస్ నోట్స్ ఇస్తున్నారా లేదా.
అవును.
అలా కాకుండా పాఠం చెప్పేసుకుంటా పోయేసి పీడిఎఫ్లో ఉన్నాయి డౌన్లోడ్ చేసుకోండి, లేకపోతే ఇవి ఈ పేపర్లో ఉన్న క్వశ్చన్లు మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము అదే సిలబస్ పోండి.
అయ్యో
రెండో లోపం.
అవును,
మూడోది, చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ పెట్టకుండా, కంబైన్డ్ ఎగ్జామ్స్ పెట్టకుండా డైరెక్ట్ గ్రాండ్ టెస్ట్.
అదే అంటే ఒక రకమైన భయం భయం
ఎలా ఉంటుందంటే భయం, ఒక ఒక భయం క్రియేట్ చేసి అంటే నువ్వు గ్రాండ్ టెస్ట్ ఇక జీ గ్రాండ్ టెస్ట్లో మార్కులు రాకపోతే నీ జీవితంలో లేదని.
అది రాకపోతే ఇక జీవితం లేదు ఇక.
అలా కాదు. నా దగ్గరికి ఓపెన్ డిగ్రీ చేసిన క్యాండిడేట్ వచ్చిన
గత కొన్ని సంవత్సరాలు
థర్డ్ క్లాస్లో పాస్ అయ్యి, అది బార్డర్లో పాస్, బార్డర్ మార్కులో పాస్ అయ్యి గత మూడు నాలుగు సంవత్సరాలు గ్యాప్ వస్తుంది.
గ్యాప్ కూడా
ఇంటర్మీడియట్ తర్వాతనో డిగ్రీ తర్వాతనో లేకపోతే పీజీ చేసిన తర్వాతనో మధ్యలో గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ ఉండేసి రావడం వల్ల ఏంటంటే ఎడ్యుకేషన్కి దూరం అవుతారు,
ఇప్పుడు కొంతమంది మహిళలకు మహిళలకు గ్రామీణ మహిళలకు సార్ వాళ్ళ చదువుకునే టైంలో అనివార్య కారణాల వల్ల వేరే బాధ్యతలు మోయవచ్చు
బాధ్యతలు మోయటం అలాంటివి వచ్చినా కూడా ఎటువంటి గ్యాప్ ఉన్నా కూడా ఒక్కసారి భాగ్య ఇన్స్టిట్యూట్లో నాలుగు నెలలు కూర్చో, సబ్జెక్ట్ ఏంటో తెలుస్తుంది.
సార్. అవును, ఖచ్చితంగా జాబ్ కొట్టవచ్చు.
నెక్స్ట్ నాలుగోది నాలుగోది అది అతి ప్రధానమైనది ఏంటంటే సిలబస్ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తి చేస్తున్నారా లేదా అదొకటి మాత్రం తెలుసుకోండి.
అది కంప్లీట్ కాదు, అది మెయిన్ ఉన్నట్టు.
ఫస్ట్ నెల రోజులు అమ్మకు బొమ్మకు చేస్తారు, నెల రోజుల తర్వాత ఇది కూర్చునే ఓపిక తగ్గుతుంది. ఇంకో రెండు నెలల్లో సిలబస్ పూర్తి అయిపోయింది, వెళ్ళిపోండి, బ్యాచ్ అయిపోయింది.
అంతే, బ్యాచ్ అయిపోయింది. అంటే
అలాంటి లోపభూయిష్టం లేని ఇన్స్టిట్యూట్ని ఎంచుకోండి. అది ఎక్కడ మీ జిల్లాలో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, ఎక్కడ వెళ్ళండి. కాకపోతే నా అనుభవంతో మీ శ్రేయస్కరం చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఆన్లైన్ అసలు వద్దు, ఖచ్చితంగా క్లాస్ రూమ్ కోచింగ్కి వెళ్ళండి.
డైరెక్ట్గా వెళ్ళడం లాభం. అదే
ఆ క్లాస్ రూమ్ కోచింగ్ నేను చెప్పి నాలుగు క్వాలిటీస్ ఉన్నాయో లేవో తెలుసుకోండి.
సార్,
ఆ క్వాలిటీస్ ఉన్న ఇన్స్టిట్యూట్ ఎక్కడికైనా వెళ్ళండి, కానీ కోచింగ్ కంపల్సరీ. ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో ఉన్న జాబులు వేలు, అప్లై చేసేవాళ్ళు లక్షలు, అప్లై చేసేవాళ్ళు లక్షలు ఉండగా అలా ప్రిపేర్ చేసేవాళ్ళు కూడా వేల వేల స్థాయిలో ఉంటారు.
కోచ్ కంపల్సరీ లక్షల మంది. అవును, అంతే
అట్లీస్ట్ ఒక జాబ్కి అప్లై చేసేవాళ్ళు one is to hundred, one is to thousand, two thousand ఉంటారు. కానీ అలా ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రం వన్ is to ten అనేది ఖచ్చితంగా నీకెంత క్వాలిటీ ఉంటుందో పక్కవాడికి కూడా అంతే క్వాలిటీ ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది. ఇక్కడ రిజర్వేషన్స్లలో పడితే మార్కులు వస్తాయి అనేటువంటిది కాదు, అన్ని వర్గాలు
కానీ అసలు రిజర్వేషన్ సంగతి సంగతి మర్చిపోండి. ఒక ఏజ్ కోసం మాత్రమే రిజర్వేషన్ తప్ప కాంపిటేటివ్ ఎగ్జామ్లో కట్ ఆఫ్ మార్క్స్ అనేవి ఓసీకి, ఓపెన్ కట్ ఆఫ్కి ఓసీకి zero point two five,
సామాజిక ప్రస్తుతం చిన్న చిన్న ఎర్రర్సే
zero point five, maximum one marks two marks difference ఉంటుంది.
అంత మించి
బీసీఏ బీసీడీ కట్ ఆఫ్ చూసుకుంటే టూ మార్క్స్ త్రీ మార్క్స్ తేడా ఉంటుంది జనరల్ కేటగిరీకి బీసీ డి కేటగిరీ వాళ్ళకి. ఆ రెండు మార్కుల కోసం ఆలోచన ఎందుకు?
లాస్ట్ టైం కూడా అంతే
నాకు రిజర్వేషన్ లేదనుకుని ఓపెన్ కోసం ప్రిపేర్ కాండి, ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది.
ప్రిపేర్ అయితే సార్
లేచిన దగ్గర నుంచి నాకు బీసీ డి ఉంది, నాకు ఎన్సీసీ సి ఉంది, అలాంటివన్నీ కూడా నమ్ముకోవద్దు. సబ్జెక్టు నమ్ముకోండి, వే ఆఫ్ ప్రిపరేషన్ ఉంచుకోండి,
కేటగిరీని ఫస్ట్ పక్క పెట్టాలి, కాంపిటీషన్ను నమ్ముకోవాలి sir.
నమ్ముకోవాలి అంతే తప్ప Preparation దగ్గర నుంచి పోయినసారి ఈ ఈ పార్ట్లోంచి క్వశ్చన్ వచ్చిందా, ఈ పార్ట్లోంచి రాలేదా, పోయినసారి రాలేదని చెప్పేసి ఈసారి రావాలని లేదు, పోయినసారి వచ్చింది కదా అని చెప్పి ఈసారి ఇవ్వద్దన్న సంబంధం లేదు.
Sir so each and every point important.
intermediate లాగా test ఇంటర్మీడియట్లో లాగానో డిగ్రీ లాగానో టెస్ట్ పేపర్లో పది క్వశ్చన్స్ ప్రిపేర్ అయిపోతే అందులో ఏదో ఒక రెండు మూడు వస్తాయి, అందులో పాస్ అయిపోతామని చెప్పి ఆ మెంటాలిటీ ఉంటే మాత్రం కాంపిటేటివ్ ఎగ్జామ్లో జాబ్ ఎక్స్పెక్ట్ చేయకు. ఇంకా నన్ను అడిగితే అసలు నువ్వు అప్లై కూడా చేయకు.
So each and every point important అనే విషయాన్ని మనం గమనించడం పోటీ పరీక్షలో ప్రస్తుతం. సో ఈరోజు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం సార్ సార్తో మాట్లాడడానికి. సో ఒక మాటలు చెప్పాలంటే రైతు ఒక పంటను పండించాలంటే క్షేత్రంలోకి ఎలా అయితే దిగి డైరెక్ట్గా దాన్ని తన యొక్క చెమటను చిందించి పంటను పండించి భవిష్యత్తుకి ఎలా అందిస్తారో, అలాగే ఒక నిరుద్యోగ సోదరుడు రేపు ఉద్యోగిగా మారాలంటే ఎక్కడో ఆకాశంలో విహరించేటువంటి ఊహలకు వెళ్ళకుండా వాస్తవంగా క్షేత్రస్థాయిలో డైరెక్ట్గా పర్యవేక్షణలో కనుక వస్తే మంచి ఫలితాలు వస్తాయనేటువంటి విషయాన్ని గమనిస్తున్నాం. ఇప్పుడు అట్లాగే మాస్టర్ ఇంకొక విషయాన్ని, కోచింగ్ విషయానికి వస్తే, సో మనం సరౌండింగ్లో ఎక్కడ ఎక్కినా మనం అంటే ఒక మాటలో ఇది దైవశక్తితో అని కాకుండా మనం ఇష్ట దైవాన్ని, ఫర్ ఎగ్జాంపుల్ నేను తిరుపతి వెంకటేశ్వర స్వామిని అక్కడ డైరెక్ట్గా దర్శిస్తేనే ఒక అనుభూతి కలుగుతుంది. మరి మన ఇంట్లో కూడా స్వామి బా అంటే బా ఫోటో ఉండొచ్చు లేదా నియర్ బై ఉండొచ్చు, కానీ ఇక్కడ పొందిన అనుభూతి కంటే అక్కడ పొందితేనే ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే కాంపిటేటివ్ ప్రపంచంలో మీరు ఎన్ని వేదికలు ఉన్నా, ఎక్కడ కోచింగ్ పొందినా పోలీస్ ఇన్స్టిట్యూట్కి కాంపిటేటివ్గా కేర్ ఆఫ్ అడ్రస్ మన భాగ్యనగర్ టాపర్స్ ఇన్స్టిట్యూట్ కాబట్టి, సో దీన్ని నెగిటివ్గా ఆలోచించకుండా పాజిటివ్గా ఆలోచించి సో డైరెక్ట్గా నిరుద్యోగి నుంచి ఉద్యోగం మారడానికి, మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ను పెంచడానికి గత రెండు దశాబ్దాలుగా నిర్విరామంగా కృషి చేసి అందరి విజయంలో తోడ్పడుతున్నటువంటి గురుగారు మల్లేష్ సార్ యొక్క సలహాలు సూచనలు విన్నారు కాబట్టి వీటిని అన్నింటినీ ఉపయోగించుకొని రాబోయే రోజులలో మీరు ఉద్యోగులుగా మారుతారని ఆశిస్తూ thank you sir, thank you so much లైవ్లో వచ్చినందుకు.
Thank you thank you.
జై హింద్, మీ బద్రి సార్.